Prakasam road, Ganganammapeta hospitals road ఇవి. తెనాలి ప్రకాశం రోడ్, గంగానమ్మపేట. ఇదే లైన్లో ఏఎస్ఎన్ కాలేజీ ఉంది. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనిపిస్తుంది. అదేవిధంగా చదలవాడ వారి వీధి కూడా కనిపిస్తుంది. ఈ లైన్లో ఎక్కువ హాస్పిటల్స్ కనిపిస్తూ ఉంటాయి. తెనాలి ఎమ్మెల్యేలుగా మంచి పేరు తెచ్చుకున్న ప్రముఖులు చాలామంది ఉన్నారు. ఆలపాటి వెంకట్రామయ్య, దొడ్డపనేని ఇందిర, అన్నాబత్తుని సత్యనారాయణ, నాదెండ్ల భాస్కర్రావు, రావి రవీంద్రనాథ్ చౌదరి, గోగినేని ఉమా, నాదెండ్ల మనోహర్, అన్నాబత్తుని శివకుమార్, నాదెండ్ల మనోహర్, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. ఈ విధంగా ఎందరో మేధావులు రాజకీయాల్లో ఆయా పార్టీల్లో పార్టీలు వేయనప్పటికీ మంచి పేరు తెచ్చుకొని పరిపాలన దిశగా ముందుకు సాగారనే చెప్పాలి. ఏదైనా సరే ఆంధ్ర ప్యారిస్గా తెనాలి మంచి పేరు వచ్చిందనమాట. బంగారు నగల తయారీ విషయంలో ప్రసిద్ధి చెందిన కళాకారులు అంటే గోల్డ్ స్మిత్లు ఇక్కడ చాలామంది ఉన్నారు. అందువలన తెనాలి మరింత అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే రోడ్లు కొన్ని అస్తవ్యస్తంగా అధ్వానంగా కూడా తయారయ్యాయని చెప్పాలి. సమస్యలు చాలా ఉన్నాయని కూడా చెప్తున్నారు ఇక్కడ ప్రజలు. గోలి డొంక రోడ్లో అపార్ట్మెంట్స్లో అపార్ట్మెంట్స్లో ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ లైన్లో సరైన రోడ్డు సదుపాయాలు ఉండక చాలా ఇబ్బందులు పడుతున్నారని ఇక్కడ చాలామంది ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. కాలువల నిండా చెత్త పొడిగిపోయిందని కూడా చాలామంది చెబుతున్నారు. దుర్గంధంతో ఉందని, ఇలాంటి పరిస్థితిని మున్సిపల్ అధికారులు వెంటనే పరిష్కారం చేయాలని కూడా ప్రజలు చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా కొన్ని రోడ్లు మరమ్మతు చేయాలని కూడా చెప్తున్నారు. గుంటలమయంగా ఉందని, మెయిన్ రోడ్డే కొంచెం అట్లా ఉంది కానీ చిన్న చిన్న సందుల్లో చాలా ఇబ్బందులుగా ఉన్నాయని చెప్తున్నారు. ఈ దిశగా ప్రస్తుత మంత్రి తెనాలి ఎమ్మెల్యేగా పనిచేస్తున్న మనోహర్ గారు త్వరలో ఈ సమస్యలను పరిష్కారం చేస్తామని కూడా చెప్తున్నారు. ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా రోడ్ల మరమ్మతులు చేయాలని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో తెనాలిలో కూడా వెంట వెంటనే ఈ చిన్న చిన్న మరమ్మతులు చేపిస్తామని నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే నగరం మరింత అభివృద్ధి చెందాలంటే కొన్ని రోడ్లు కూడా వెడల్పు చేయాలి, ఇలాంటి సమస్యలు లేకుండా ఉండాలి, డ్రైనేజ్ సిస్టమ్ కూడా బాగా ఉండాలని చాలామంది చెప్తున్నారు. కూరగాయల మార్కెట్ వైపు కూడా డెవలప్ చేస్తారని, అక్కడ బండ్లు పెట్టుకునే వారిని కూడా వేరే చోట కేటాయిస్తారని కూడా చెప్తున్నారు. వారు కూడా సహకరించాలని నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే పట్టణం బాగా అభివృద్ధి చెందాలంటే ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండాలని, ట్రాఫిక్ సిగ్నల్ కూడా ఏర్పాటు చేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. ట్రాఫిక్ సిగ్నల్ ఉన్నట్లయితే ట్రాఫిక్ క్రమబద్ధీకరణ జరిగి తొందరగా ప్రయాణం చేయొచ్చని కూడా చెప్తున్నారు. అస్తవ్యస్తంగా కొన్ని చోట్ల కొన్ని సెంటర్లు ఆగిపోతుందని, ట్రాఫిక్ జామ్ అవుతుందని కూడా చాలామంది కాలేజీ విద్యార్థులు కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ పరిపాలన మీద దృష్టి పెట్టాలని కూడా చెప్తున్నారు. రాష్ట్ర స్థాయిలో మంచి పేరు తెచ్చుకున్నారు మనోహర్ గారు. అదేవిధంగా తెనాలి అభివృద్ధి విషయంలో కూడా ఆయన ముందుకు వెళ్ళాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఇదే విధంగా తెనాలి ఎంపీలుగా సింగం బసవపున్నయ్య, పి శివశంకర్, శ్రీమతి టి శారద, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, ఇంకా ఎందరో మేధావులు తెనాలి ఎంపీలుగా పనిచేశారు. ప్రస్తుతం తెనాలి గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఉంది కాబట్టి ప్రస్తుతం గుంటూరు ఎంపీగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పనిచేస్తున్నారు. కేంద్రంలో మంత్రిగా ఉన్నారు, మోడీ గారి క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంత సమస్యల్ని త్వరితగతిగా పరిష్కారం చేసే దిశగా ఆయన ముందుకెళ్తారని కూడా చాలామంది చెప్తున్నారు. దిశగా కొంతమందికి మొన్న ఎన్నికల హామీలు కూడా ఇచ్చారని కూడా అక్కడ ప్రజలు చెప్తున్నారు. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు వెంటనే చర్యలు తీసుకొని నగరాభివృద్ధికి మరింత సహకారం అందించాలని కూడా చెప్తున్నారు. ఈ దిశగా ఇటువైపు నాదెండ్ల మనోహర్ గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇద్దరూ కలిసి నగరాన్ని సుందర నందనవదనంగా మార్చినట్లయితే మరింత అభివృద్ధి చెందుతుందని, అప్పుడు ఆంధ్ర ప్యారిస్గా అందరూ పిలుస్తారని కూడా ఇక్కడ చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనప్పటికీ మరింత అభివృద్ధి చెందాలి, ఇక్కడ ఏమైనా అవకాశాలంటే పరిశ్రమలు కూడా స్థాపించాలని కొంతమంది నిరుద్యోగులు చెప్తున్నారు. ఏదైతే ఈ అమరావతికి దగ్గరగా ఉంది కాబట్టి అమరావతి రాజధానిలో కొన్ని పరిశ్రమలు వచ్చినట్లయితే ఈ ప్రాంత ప్రజలకు కూడా కొంత ఉపాధి అవకాశాలు ఉంటాయని కూడా చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా రాష్ట్ర మంత్రి లోకేష్ బాబు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్తున్నారు. అప్పుడు ఈ ప్రాంత ప్రజలకు కూడా కొన్ని అవకాశాలు రావచ్చని కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ తెనాలి అటు గుంటూరు ఇటు విజయవాడ మధ్య మార్గంగా ఉంది కాబట్టి ఈ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని చెప్తున్నారు. తెనాలి విజయవాడ వెళ్ళే మార్గం కూడా తారు రోడ్లు వేస్తున్నారు. అక్కడక్కడ గుంతలమయంగా ఉన్న రోడ్డును కూడా మారుస్తున్నారు. అయితే తరువాత కాలంలో ఈ రోడ్డుని వెడల్పు చేస్తారని చెప్తున్నారు. తెనాలి నుంచి విజయవాడ వెళ్ళే, అంటే మంగళగిరి మీదుగా వెళ్ళే రోడ్డు ఉంది కదా, తెనాలి మంగళగిరి రోడ్డు, ఆ రోడ్డును కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. అది వెడల్పు చేసినట్లయితే మరింత సౌకర్యంగా ఉంటుందని ఇక్కడ ప్రజలు కూడా చెప్తున్నారు. ఏదైనా సరే తెనాలికి దగ్గరగా వైకుంఠపురం ఉంది కదా, చిన్న తిరుపతిలో కూడా మంచి ప్రజలు కూడా భక్తులు వస్తూ ఉంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధి వైకుంఠపురంలో ఉంది కాబట్టి అక్కడ కూడా భక్తులు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అదేవిధంగా భువనేశ్వరం గుడి షరాబ్ బజార్లో ఉంది. కన్యకా పరమేశ్వర మందిరం ఉంది. శ్రీ పర్వతవర్ధిని సమేత రామస్వా రామేశ్వర స్వామివారి దేవాలయం గంగానమ్మపేటలో ఉంది. ఈ విధంగా అతి పురాతనమైన ప్రాచీనమైన దేవాలయాలు చాలా ఉన్నాయి. త్రేతాయుగంలో పరమ త్రేతాయుగంలో పరశురాముని చేత క్షత్రియ సంహారం అనంతరం పాప పరిహార్థమే ప్రతిష్ఠించిన శివాలయం రామేశ్వర స్వామి ఈ గంగానమ్మ పేటలో ఉందంటే ఆశ్చర్యం కలగ మానదు. ఏదైనా సరే ఈ దేవాలయాలు మరింత అభివృద్ధి చేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ ప్రజలకి అనుకూలమైన విధంగా అభివృద్ధి పథకాలు మరింత ప్రజలకి చేకూరే విధంగా రోడ్లు వెడల్పు చేస్తూనే ప్రగతి పథంలో ఈ ప్రాంతంలో కొన్ని పరిశ్రమలు స్థాపించినట్లయితే నిరుద్యోగ సమస్య తీరిపోతుందని ఇక్కడ ప్రజలు కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఆటోనగర్ కూడా మరింత అభివృద్ధి చేయాలని కూడా చాలామంది కోరుతున్నారు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వారికి కూడా అక్కడ ఉపాధి అవకాశాలు ఉంటాయని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందాలంటే ఇక్కడ రైతులతో పాటు నిరుద్యోగ సమస్య కూడా వెంటనే పరిష్కారం చేయాలని చాలామంది చెప్తున్నారు. ఈ ప్రాంతంలో కూడా రైతులు చాలామంది ఉన్నారు. ఉన్నప్పటికీ ప్రగతి పథంలో ముందుకెళ్లాలంటే రాజకీయ నాయకుల అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల సహకారం ఎంత అవసరం అని చెప్తున్నారు. పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు ముందుకు వెళ్ళినట్లయితే తెనాలి అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తుందని కూడా చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా రోడ్ల సమస్య గురించి చాలామంది ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. రోడ్ల సమస్య వెంటనే పరిష్కారం అయినట్లయితే ఈ ట్రాఫిక్ సమస్య కూడా ఉండదని, కొన్ని చోట్ల ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా ఏర్పాటు చేయాలని కూడా వారు అభ్యర్థన చేస్తున్నారు. ఈ దిశగా అధికారులు కూడా స్పందిస్తారని తెనాలి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెనాలి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ గుంటూరు జిల్లాలో తెనాలి ఆంధ్ర ప్యారిస్గా మరింత అభివృద్ధి చెందాలంటే అధికారులు, నాయకులు సమన్వయంతో ముందుకు వెళ్ళినట్లయితే స్థానిక సమస్యలుగా ఉన్న ఇలాంటి సమస్యలన్నీ కూడా డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, ఈ చెత్త సమస్య కానీ ఏవైనా సరే ఇలాంటి సమస్యలు పరిష్కారం అవుతాయని కూడా చెప్తున్నారు. ఈ విషయంలో అధికారులు, నాయకులు సమన్వయంతో ముందుకు వెళ్ళాలని కూడా చెప్తున్నారు. ప్రజల సహకారం ఎంత అవసరమని అధికారులు చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలని కోరుకుందాం.